అందరికీ నమస్కారం ఇక్కడికి చేసిన నాయకులకి గాంధీ ఆశ్రమాన్ని ఎంతో శ్రద్ధతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడిపిస్తున్న దాతలకి నాయకులకి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఈ చిన్నారులకి స్కూల్ టీచర్స్కి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను ఈరోజు మనము ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ తిరిగిన ఈ ప్రదేశంలో అల్లూరు సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇద్దరు వేరు వేరు భావాలు కలిగిన వాళ్ళు గాంధీజీ అహింసాబాది అల్లూరి సీతారాం రాజు ఒక యోధులు స్వాతంత్ర సమరానికి కోసం పోరాడిన యోధులు కాబట్టి వారిద్దరి గుర్తు చేసుకోవడం ఈరోజు చాలా గొప్ప విషయం అందులో ఈ చిన్నారులు మధ్య ఈ సీతారామ అల్లు సీతారామ జయంతి జరుపుకోవడం వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఈ పల్లెపాడు అంటే చాలా ఇష్టం ఈ పల్లెపాడు నా కొవ్వూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పల్లెపాడులోని గాంధీ ఆశ్రమం నా కొవ్వూరు నియోజకవర్గంలో ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది దానికోసమే ఇంకా ఒక నెల అయినా మొదట మీ దగ్గరకు వచ్చి ఈ పిల్లలతో ఇక్కడ ఈ ఆశ్రమం నడుపుతున్న పెద్దలతో వాళ్ళందరితో కలిపి ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి జరుపుకోవాలనిపించింది అందుకనే వాళ్ళు ఆహ్వానించంగానే రవీంద్రన్న మేము ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు పల్లెపాటిని మేము ఆల్రెడీ దత్తత తీసుకొని ఉన్నాం ఎందుకంటే గాంధీజీ గారు జిడ్డుకు కృష్ణమూర్తిని ఆదర్శంగా తీసుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పల్లెపాడిని చాలా ఇష్టపడతారు ఆల్రెడీ మేము కొన్ని రోడ్లు పల్లెపాడులోని యాదవ్ కాలనీ శాలి వీధి గాంధీ వీధి ఇతర ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయించున్నారు శ్మశాన వాటికలను అభివృద్ధి చేయించింది కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే అని మీకు అందరికీ తెలుసు గ్రామంలో నీటి వసతి కోసం కూడా ఇక్కడ గోర్లు వేయించడం జరిగింది హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి అక్కడి వరకు సీసీ రోడ్లు హిందూ శ్మశాన వాటికల భవనం వంటి ఎన్నో సదుపాయాలు రెండు కోట్ల డెబ్బై లక్షలతో ఇంచుమించు గత ఐదు సంవత్సరాలప్పుడు సంవత్సరాల్లో చేయడం జరిగింది ఇంకా కూడా ఇప్పుడు ఈ గాంధీ ఆశ్రమానికి వచ్చే రోడ్డు కానీ అన్ని వేయించడం జరిగింది ఇప్పుడు ఇంకా ఇక్కడ ఆశ్రమం నిర్వాహకులు కొన్ని అడిగారు ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం డిజిటల్ మ్యూజియము ఇంటర్నల్ రోడ్స్ ఇలాంటివన్నీ అడిగున్నారు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మేము చేయిస్తామని చెప్పి చేయించగలమని మీకు అందరికీ మాటిస్తున్నాము నిదానంగా అన్ని ఎందుకంటే పల్లెపాడుని పల్లెపాడు గ్రామస్తులు కూడా నన్ను అతి అత్యధిక మెజారిటీతో వాళ్ళు కూడా భాగమే నన్ను గెలిపించారు కాబట్టి తప్పకుండా ఈ ఊర్లో ఈ ఆశ్రమానికి సంబంధించి కానీ అదేవిధంగా ఊర్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా తప్పకుండా నెరవే నెరవేరుస్తాము విధంగా మీకు అందరికీ అతి ముఖ్యమైన ఆల్రెడీ ఎస్టిమేషన్ కూడా ఏర్పించున్నాము దాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి అతి తొందరలో ఆ ప్రాజెక్టు శాంక్షన్ చెప్పించుకోగలమని చెప్పి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఎందుకంటే అది మనకి చాలా అవసరం అని చెప్పి ఇక్కడ గ్రామస్తులు గాని నాయకులు గాని అందరూ చెప్పడం జరిగింది సో తప్పకుండా దాన్ని మనము చేసుకుందామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను ఈ రోజు మీ అందరితో కలిపి ఇక్కడ గాంధీ ఆశ్రమంలో ఈ అల్లూరు సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అందరికి నమస్కారం హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ రావాలి